హాయ్ అండి, ఈరోజు మీకు నేను చేపల కర్రీ సింపుల్గా ఎలా చేస్తారో చూపించబోతున్నానండి. ఎక్కువ సాగదీయకుండా సింపుల్గా త్వరగా మీకు చేపల కర్రీ ఎలా చేస్తారో చూపిస్తానండి. ఎండ్ దాకా చూడండి, లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది.
చేపల కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా చేపలు ముందుగానే కడిగి పెట్టుకోవాలండి. ఇలాగ శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలకి పసుపు, ఉప్పు, కారం బాగా పట్టేలాగా ముందే కలిపి పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఇలా కలిపి పెట్టుకోవడం వలన ముక్కకి ఉప్పు కారం బాగా పడుతుంది. మీరు ముక్క తినేటప్పుడు కూడా మీకు సప్పగా ఉండదన్నమాట, టేస్టీగా వస్తుంది ముక్క. ఇలాగ కలిపి ముందే పెట్టేసుకోండి. తర్వాత ఓ రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. యాడ్ ఆయిల్ కొద్దిగా మీరు ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే చేపల కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉండడం వలన టేస్ట్ వస్తుంది. జీలకర్ర, ఆవాలు, ఇంకా ఎండుమిరపకాయలు పోపుకి వేసుకోవాలి. పోపు కొద్దిగా వేగాక ఉల్లిగడ్డలు ఒక నాలుగు ఉల్లిగడ్డలు మీడియం సైజు కట్ చేసుకొని ఇలాగ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గాలండి. ఆనియన్స్ బాగా మగ్గితే కర్రీకి టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ మగ్గేలోపు కర్రీకి కావాల్సిన మసాలాలండి రెడీ చేసుకోవాలి. ధనియాలు ఇలాగా పెన్నం పైన వేడి చేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. మనం పచ్చి ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ అంత రాదు. కొద్దిగా ధనియాలు, మెంతులు కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. మెంతులతోటి కర్రీ బాగా టేస్ట్ వస్తుంది. అలా అని మెంతులు ఎక్కువ వేయొద్దు, చేదు వచ్చేస్తుంది. కొన్ని ఒక పది పదిహేను గింజలు ఉంటే సరిపోతుందండి మెంతులు. లవంగ, చెక్క, మిరియాలు, ఎల్లిపాయలు, అల్లం అన్నీ మిక్సీ పట్టుకుని, టమాటాలు కూడా ఇలా మిక్సీ పట్టుకొని వేసేసుకోవాలండి. కారము, తగినంత పసుపు, మసాలాలన్నీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత మనం చింతపండు రసము, మీకు కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలాగ మీకు గ్రేవీ ఎంత కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకోండి. గ్రేవీకి వాటర్ బాగా మరిగిన తర్వాత ఇలాగ చేపలు యాడ్ చేసుకోండి. నేను యాక్చువల్గా చేపలు యాడ్ చేసే వీడియో తీయడం మర్చిపోయానండి. మీరు గ్రేవీ బాగా ఉడికిన తర్వాతే చేపలు యాడ్ చేసుకోవాలి. చేపలు పది నిమిషాలు ఉడికితే చాలు. చూసారా, ముక్క మంచిగా ఉడికింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ కర్రీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నెక్స్ట్ ఏ కర్రీ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే, మీకు నచ్చిన కర్రీ ఏది కావాలో మీరు కామెంట్ బాక్స్లో పెడితే నేను ఆ రెసిపీ వీడియో చేస్తానండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like and subscribe. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.